సరే పెట్టేస్తున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హరే కృష్ణ. కృష్ణా తీరం. ఆ?
బ్యాగ్లో బండి తాళం గుడి
జై శ్రీరామ్.
పాలేరు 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 కృష్ణానదిలో కలిసి.
ఆహాహాహా.
సార్ నాన్న కొంచెం పక్కకి రా నాన్న ఒకసారి.
బాబు కొంచెం మా పొలం అన్నా మండపం అన్నా.
హరే కృష్ణ.
పోయి డబ్బా దిగు.
రే పక్కకి రా ఒకసారి అప్పారావు.
అప్పారావు, ఏంది హెచ్డి?
ఒకసారి పక్కకి రా ఒకసారి పక్కకి రా ఒకసారి.
బాగుంది.
అంతరంగా దేవాలయం నిర్మాణం చేద్దామన్న ప్లాన్ అదండి.
అర్థం.
బాలాలయం అసలు పాత దేవాలయం ఉంటుంది ఆ మూల
కాదు వెలుగు వెళ్లిపోద్దేమో అటు వెళ్ళి వచ్చేద్దాం. దేవుడు ఎక్కడికి వెళ్తాడు కదా. ఇలా.
రుద్రభూమి అండి.
ఉమ్.
రుద్రభూమి సంబంధం అది. పాత దేవాలయం
ఉండేది మళ్ళీ గోమయమేనా?
అవును. కాస్త ఒకప్పుడు ఆ కార్నర్లో ఉండేది, నైరుతి భాగంలో ఉండేది దేవాలయం. నైరుతి భాగంలో ఒక 7 అడుగుల లోతులోకి ఉండేది. ఇది ఇప్పుడు ఎత్తు పోసాం నిర్మాణం కోసం.
ఉమ్.
నిర్మాణం కోసం అంతా ఇప్పుడు లేదు.
కాదు మొన్న వరద.
బాలాలయం అక్కడ ఉండేదండి. ఆ ఇసుక పోసిన చోట బాలాలయం ఉండేది. వరద వచ్చి ఇదంతా మునిగింది, ఈ చెట్టు కూడా మునిగింది.
ఉమ్. ఉమ్.
పాత దేవాలయం ప్లేస్ అదండి. ఆ కారణం ఖచ్చితంగా మూలే, మూల మీద ఉండేది.
రెడ్డి చేస్తున్నాను.
అయితే మన లక్కావతి సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో స్వామివారు ఇక్కడ దేవాలయాన్ని మొత్తం అంతా ఇదంతా కూడా చూసుకొని వాస్తులోపాలన్నీ కూడా ఇక్కడ చేసుకుని ఇక్కడ ఈ ప్రధాన ఆలయాన్ని ఇక్కడ తీసుకొచ్చాను.
కింద చూసుకోండి నాన్న. ఏంటి ఓపెన్ అదా ఇది లేకపోతే
చిన్న పాయ పాయ ఉంది.
పాయా?
అది గుమ్మం ఉంది
అప్పుడు
ఒకప్పుడు ఉంది.
రెడ్డి చూడు నాన్న, దీని వయసు ఎంత? 150 ఏళ్ళ ఇంకా ఎక్కువ? 1840?
41
1840, 1940 అవుతుంది కదా 200.
అవునండి.
రెడ్డి ఈ కోట గోడ అన్నావు?
ఒకప్పుడు అంతకుముందు ఇంకా ఉండేది, పోయిందండి. అది ఇంకా పాతది. అప్పుడు వాళ్ళు పెట్టినప్పుడు ఉండేది. ఆ పెట్టిన స్టార్టింగ్లోనే అన్నీ కూడా పోయినాయి. హైట్ హద్దు ఇది ఇక్కడ.
గుమ్మం రెడ్డి
గుమ్మం.
అంటే అలా నదిలో స్నానం చేసి అలా శివాలయంలోకి వెళ్ళేది.
అవునండి.
ఆ శబ్దం నది శబ్దమేనా?
వాటర్ వాటర్.
ఏది శబ్దం? ఒక నిమిషం మాట్లాడకండి. ఇది ఆ శబ్దం చూడాడు తిప్పు నెమ్మదిగా అలా తీ ఆ ప్రకృతి అంతా. మనం కేక అంటాం కదా, ఆ కేకల గురించి చెప్పారు. క్రేంకము అంటే నెమలి వేసే చేసే శబ్దం క్రేంకము, దాంట్లోంచి వచ్చిందే కేక. మనం కేక కాక అని అల్లరి చేస్తుంటాం. అయితే అదంతా అడవి.
అవునండి.
ఈ జగ్గయ్యపేటకి చుట్టుపక్కల ఉండే అదే ఏరియాకి విచిత్రం ఏంటంటే దండిగా నీళ్లు, దండిగా రాళ్ళు. రాతి ఇప్పుడు కూడా పొలాలు వస్తుంటే రాయి ఉండబట్టే ఫ్యాక్టరీలు వచ్చింది అనుకోండి, వేరే కథ. కానీ మళ్ళీ దానికి తోడు పెద్ద చరిత్ర, ప్రాశస్త్యం ఎన్నున్నాయో. ఈ ముత్యాల క్షేత్రం ఎప్పటిదది?
అయ్యో, చాలా పురాతనం అండి.
చాలా పురాతనం కదా.
వాసరెడ్డి చాలా పురాతనం. వాసిరెడ్డి వారి కంటే ముందు నుంచి ఉంది.
అవును, వాళ్ళు వచ్చి కట్టడాలు అవి కట్టి వాటిని డెవలప్ చేశారు. మన పూర్వీకులు నదులు ఎక్కడుంటే అక్కడ ఫ్లాష్ లైట్ వేయించినాను, నదులు ఎక్కడుంటే అక్కడ నదులు.